Cotton by silk, silk and then ఇది పోచంపల్లి సార్. మన దగ్గర లేదని చెప్పి వాళ్ళు బార్డర్స్.
ఇప్పుడు ఏమాత్రం గిట్టుబాటు అవుతోంది మీకు? మీ ఇంట్లో అందరూ పనులు చేస్తారు కదా,
అందరూ చేస్తారు సార్. అమ్మా నాన్న అందరూ మగ్గునేస్తారు.
ముడి సరుకులకు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది
నెలకు ఒక 15,000 మిగిలింది. అందరూ చేయగలరు.
నెల? ఎంతమంది?
నలుగురు సార్.
ఒక్కొక్కరు 15,000 వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నారు మీరు.
ఇవన్నీ మన మగ్గాల మీద వేసేస్తాం. ప్లేన్ ఉంటే ఆల్ ఓవర్ ఉంటే కొంచెం ఏజ్బుల్ అయితే ఇట్లా చిన్న చిన్న బాటిల్స్ వేస్తారు సార్. కొంచెం తక్కువ ఏజ్లో అయితే ఫుల్ ఆల్ ఓవర్ వచ్చి వేస్తారు. ఇది కొంచెం మిషన్తో గట్టిగా తొక్కి వేయాలి.
బాగా చేస్తున్నావు, గుడ్.
Okay sir, thank you.
15,000.
20,000 వస్తుంది.
అంటే మొత్తం అందరూ కష్టపడితేనే సార్. సింగిల్గా ఒకళ్ళు ఇద్దరు
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్కి ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
అలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి. బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్, ఈ జామ్దని టెక్నిక్ అనేది సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. Selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపట్టు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని అమ్మ.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది జామ్దాని కదా.
ఆ జామ్దాని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది 4000 అయితే అది 20,000 సార్.
ఇది వచ్చేటప్పటికి 4,500 వరకు అలా పడుతుంది.
ఇది 4,000. ఇది
ఆ కిందది
ఇదైతే 10,500 సార్.
వీళ్ళు 10,000 సార్.
సార్ మాధవరం సార్, మాది Madhavaram sir, Kadapa district sir.
ఎక్కడ? Madhavaram.
Kadapa district. మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టుకు పట్టేసి తయారు చేస్తున్నాం సార్.
కొంచెం.
ఇది అయితే cotton plain sir.
Cotton by silk, ఆ కింద సిల్క్ బై సీకో కదా.
Cotton by silk సీకమ్మ. ఇది కాటన్ బై సిల్క్ సార్, ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
ఇవన్నీ design sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక 8,400 అట్లా ఉంటుంది సార్.
8,400 sir.
అదెంత?
ఒరిజినల్ తయారు. ఇది 2,500 సార్.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
అది Thank you.
నెక్స్ట్.
ఏంటా
ఎక్స్
రేపల్లి కాన్స్టిట్యున్సీ సార్,
ఎక్కడ?
Sir Pochampally saris
Repalle constituency తప్పండి.
రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఏమేం చేస్తున్నారు మీరు?
sir, khaddar cotton sir.
Sir రమ్మన్నారు.
ఎంతమంది ఉన్నారు? ఎక్కడ, ఏ ఊరిది?
Cherukupalli, Cherukupalli, Repalle
Repalle sir, Tirupalli.
Cheruvupalli.
Constituency Cherukupalli sir.
Cheruvupalli.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది వైట్ 2x60 yarn sir. మా దగ్గర 150 మంది సభ్యులు ఉన్నారు సార్. 50 మంది పని కల్పించగలుగుతున్నాం.
150 మంది.
మేము పూర్తిగా ఆప్కోకి ప్లస్ 5-6 స్టేట్స్ సప్లై చేస్తుంటాం.
ఇంకా 50 మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ లేక చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి, ఇంకోటి ఇంతకుముందు గతంలో 5 సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్. మన గవర్నమెంట్లో ఇచ్చినవి తప్ప ఏమి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు సార్. అది
24 స్కీములు తీసేసి ఒక 24,000 పెట్టారండి. ఆ 24,000 స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే
హెల్త్ స్కీమ్ కానీ.
చెప్తా సార్.
ఓకే. ఎక్కడ ఇది?
మదనపల్లి నుంచి
మదనపల్లి టౌన్లో ఉండేదనా?
02 RP, 02 RP.
అదే మా ఊర్లో ఉండేది.
అవును సార్.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
అక్కడ 5,000 ఉన్నాయి సార్. ప్రజెంట్ 5,000 ఉన్నాయి ముందు, ఇప్పుడు 2,000, దాదాపు ఇప్పుడు 2,000 ఉన్నాయి సార్.
ఎన్ని మగ్గాలు ఉన్నాయి?
తగ్గిపోయినాయి.
2000 ఉన్నాయి ఇప్పుడు కూడా.
2,000 ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే. ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ విధంగా రాష్ట్రంలో?
మనకి 35 వెరైటీస్ ఉన్నాయి sir. And clusters are, I think, around, I get back, I think around 60 or 70.
35 varieties కదా. I'm asking you how many clusters totally in the state? ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి.
అవును సార్.
ఒక 100 ప్లేసులు ఉన్నాయా, 50 ఉన్నాయా, 2000 ఉన్నాయా క్లస్టర్స్?
Around 60, around 60 ఉన్నాయి సార్.
separate park ఏమైనా పెడితే, చేనేత పార్క్ అని
పార్కే కాదు, నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎండ్ టు ఎండ్ చేద్దాం.
ఎస్.
చేయొచ్చు.
That is what you have to do.
Already 52 clusters లో cluster development
Potential ఉందండి.
Is the right time you have to do that.
programme జరుగుతుంది sir.
Government of India కూడా స్కీమ్ ఉంది.